Telangana Social Welfare Residential Institutions Centre of Excellence Institutes OSD Vivekananda గారు ఉన్నారు. సో మనం చూస్తూ ఉంటే గౌలిదొడ్డి క్యాంపస్లో iit పర్సంటేజెస్ అనేటువంటివి పర్సంటేజెస్ చూసినామంటే Manideep has got 99 percentile and the other person Charan Tej has got 98 percentile and Srinivas 96, Ram Charan 96, Bhanuteja 95 and so on. See, ఒక గవర్నమెంట్ కాలేజ్లో, రెసిడెన్షియల్ కాలేజ్లో చదువుతూ 98 percentiles, 99 percentiles and more than 90 పర్సెంటైల్స్తో మంచి iit అకాడమీస్లో సీట్స్ పొందుతున్నారు అంటే ఉపాధ్యాయుల కృషి చాలా ఉండాలి, ప్రభుత్వ కృషితో పాటుగా. సో వివేకానంద గారిని అడిగి తెలుసుకుందాం, ఎందుకంటే ఫ్యాకల్టీ అప్రోచ్ ఎలా ఉంటుంది, స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళు ఇంత మెరికల్లా మంచి మార్కులు ఎలా సాధించగలుగుతున్నారు గవర్నమెంట్ కాలేజీలో చదివి కూడా అనేటువంటిది. So will talk more about Vivekananda గారు. సార్, వివేకానంద గారు, సో చూస్తే పర్సంటేజెస్ అనేటువంటివి చాలా ఇంప్రెసివ్గా ఉంటున్నాయి సార్.
Thank you.
ఈ రిజల్ట్స్ వెనక కృషి, ఈ రిజల్ట్స్ వెనక ఉండేటువంటి you know that ప్రభుత్వ సహకారం కానివ్వండి, ఉపాధ్యాయుల సహకారం కానివ్వండి గురించి చెప్తారా అండి?
ఓకే అండి, thank you అండి, thank you. మీరు ఇక్కడికి వచ్చినందుకు, మా విద్యార్థుల యొక్క ప్రతిభను గుర్తించి దీన్ని హైలైట్ చేయడానికి వచ్చినందుకు మీకు మరీ మరీ thanks చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా 99లో ఈ iit కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఒకే ఒక ఇన్స్టిట్యూట్ ప్రారంభమైంది 99లో అండి. అది విస్తారంగా పెంచుకుంటూ వచ్చేసి చివరికి 36 ఇన్స్టిట్యూట్స్గా మారిపోయినాయి. 36 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్స్టిట్యూట్స్గా చేంజ్ చేయడం జరుగుతుంది. అయితే విద్యార్థులు బిగినింగ్లో మాకు స్టార్టింగ్లో కొంచెం రిజల్ట్స్ తక్కువ వచ్చిన తర్వాత తర్వాత ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్ మెథడ్స్, కొత్త కొత్త పద్ధతులు మేము దాన్ని ఆకలింప చేసుకొని లెక్చరర్స్ని రకరకాలు మనం సెలెక్ట్ చేసుకొని మేము ఈ విధంగా ఈరోజు మేము 1:2 లాగా మేము రిజల్ట్ తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేశాము. ముఖ్యంగా మా దగ్గర స్టూడెంట్స్ మేము అంతకుముందు వరకు ఒక లాస్ట్ ఇయర్ బిఫోర్ వరకు ఓన్లీ మీ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరమే మేము కొత్త వినోద పద్ధతిలో మనము ఆన్లైన్లో ఉన్న పిల్లలు 10th class marks base చేసుకొని ఆన్లైన్లోనే ఈ నూతన ఒరవడి క్రియేట్ చేద్దాము, మంచి పిల్లలు మనం సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి మా సెక్రటరీ alagu varshini గారు మేడము ప్లస్ తెలంగాణ గవర్నమెంట్ సహాయ సహకారాలతో మేము ఈ ఇన్స్టిట్యూట్కి iit పిల్లలు మేము సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్స్టిట్యూట్స్లో కూడా మాకు అన్ని చోట్ల కూడా విపరీతమైన కాంపిటీషన్ వచ్చింది. దీన్ని కూడా మాకు అంతా ఆన్లైన్ సిస్టంలోనే నిష్పక్షపాతంగా పర్ఫెక్ట్గా పిల్లలందరినీ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అనమాట. ఇది ఈ iit రావడంలో, NEET రావడంలో ముఖ్యంగా ఆ విద్యార్థుల యొక్క కృషి, తర్వాత ఉపాధ్యాయుల యొక్క డౌట్స్ క్లారిఫికేషన్ కానివ్వండి, వాళ్ళ టీచింగ్ మెథడ్స్ కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉన్నారు. టీచింగ్ మెథడ్ అప్డేట్ కావడం వలన ఈ రావడంలో మంచి కృషి చేశారని చెప్పడం దీనికి మేము ఎప్పుడైనా చెప్పుకోవాల్సింది ఈ విషయంలో. అదేవిధంగా మాకు సెక్రటరీస్ ఎంతమంది రకరకాల మారినా కూడా ఈ మధ్యనే మాకు ఒక 1 year back Alagu Varshini madam secretary madam గారు వచ్చిన తర్వాత ఒక కొత్త పద్ధతి మేము ప్రారంభం చేయడం జరిగింది. అదేంటంటే మెయిన్ మైక్రో షెడ్యూల్. మైక్రో షెడ్యూల్ వలన కొంత రిజల్ట్స్ బాగా వస్తుందని చెప్పేసి మేడం యొక్క సూచనలతోటి, అడ్వైస్ తోటి మేము మైక్రో షెడ్యూల్ తయారు చేశాము. ఆ మైక్రో షెడ్యూల్ ఒకే విధంగా ఒకే 2 ఇయర్స్కి ఒకేసారి షెడ్యూల్ తయారు చేయడం, ఎవ్రీ సండే ఎగ్జామ్స్ పెట్టడము, last every month Sunday advance exam పెట్టడం, NEET ఎగ్జామ్ పెట్టడం, ఇవన్నీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకున్నాము. సపోజ్ ఈరోజు ఒక సండే ఎగ్జామ్ పెట్టినప్పుడు నెక్స్ట్ మండే నాడు డౌట్స్, ఆ పేపర్లోని పిల్లల డౌట్స్ ఏమన్నా సరే పిల్లలకి ఆ రాని క్వశ్చన్స్ అడిగి సమాధానం లెక్చర్స్ ద్వారా చెప్పించడము, Monday only doubts clarification only అవి చెప్పించడము, సాటర్డే ఓన్లీ ప్రిపరేషన్ క్లాస్ అన్నమాట, ఓన్లీ ప్రిపరేషన్ చేయించడము, ఇవి సిస్టమేటిక్గా ప్లాన్ ఆఫ్ యాక్షన్గా మేము మార్చుకున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా JEE మెయిన్లో అడ్వాన్స్లో క్వశ్చన్స్ ఏమైనా ప్యాటర్న్ మారిపోతున్నాయి. వాటి కోసం మేము ఏం చేసామంటే బయట నుంచి గెస్ట్ ఫ్యాకల్టీని కూడా తీసుకొస్తాం జరుగుతుంది. గెస్ట్ ఫ్యాకల్టీ కొంత చెప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా రాయడం జరుగుతుంది. ఇవి కాకుండా మాకు లైబ్రరీలో maths olympiad, physics olympiad, chemistry olympiad అని కొన్ని బుక్స్, మ్యాగజైన్స్ కూడా తెప్పించాము. ఆ మ్యాగజైన్స్ ద్వారా అదేవిధంగా డిఫరెంట్ మెటీరియల్ కూడా మేము తీసుకోవడం జరిగింది. ఆ ఎగ్జామ్స్ అవి కూడా చెప్పించడం జరిగింది. దానివల్ల కూడా ఇది రిజల్ట్ రావడం కూడా ఇంప్రూవ్ అయిందని చెప్పేసి మేము చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం. అది మేము మా ఫ్యూచర్ గోల్, మా మేడం గారి యొక్క గోలు కానీ, మా సెక్రటరీ గోల్ కానీ, మా అందరి గోల్ ఏంటంటే సొసైటీలో జాయిన్ అయిన ప్రతి విద్యార్థి కూడా iit are NEET ఏదే విధంగా సెలెక్ట్ చేసుకుని పోవాలని మేము అనుకున్నాము. అయితే ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితులు అయితే మేము 1:2గా వచ్చేసాము. అత్యంత తొందరలోనే మేము అది కూడా గెటాన్ కావడానికి ఈ సంవత్సరం నుంచే మేము 8th class foundation course అని 11 ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. 8th 9 పిల్లలందరూ కూడా సెలెక్ట్ చేసి అది కూడా ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నాము. వాళ్ళందరూ వచ్చేసారు. సో వాళ్ళకి మేము IIT, NEET and also CLAT, chartered account and also UPSC civil service కూడా ప్లాన్ చేస్తున్నాము. సో ఇవన్నీ అద్భుతమైన ప్లాన్లు ఆ విధంగా చేసి మేము విద్యార్థులకి వాళ్ళకి సరైన మంచి దారులు తీసుకురావడానికి, వాళ్ళ భవిష్యత్తు అద్భుతంగా ఉండటానికి చేయగలుగుతున్నాము. ఇప్పుడు మేము గర్వంగా చెప్పుకోవచ్చు, మా దగ్గర ఎంతోమంది స్టూడెంట్స్ ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు, నాసాలో పనిచేస్తున్నారు, శ్రీహరికోటలో పనిచేస్తున్నారు. అదేవిధంగా ఇండియా మొత్తం మీద ఎక్కడ పడినా కూడా మా స్టూడెంట్స్ కనపడుతున్నారు. మేము అది చాలా ప్రౌడ్గా మేము చెప్పుకోవచ్చు. మా సొసైటీ యొక్క మేము చెప్పుకోవడానికి ఒక సీడ్స్ అనుకోవచ్చు. వాళ్ళు ఆ విధంగా డెవలప్ అయిపోయి మొత్తం స్టేట్ మొత్తం కూడా అయ్యారు వాళ్ళు. దాని అదే చెప్పుకోవడం మేము చాలా ప్రౌడ్. వాళ్ళ ఇన్స్పిరేషన్ తోటి ఇప్పుడున్న పిల్లలు కూడా అదేవిధంగా ప్రిపేర్ అయ్యి మేము చేస్తున్నారు. ఇది ఇక మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంటే మాది మేము సిలబస్ మేము అక్టోబర్లోనే కంప్లీట్ చేయగలుగుతాము. నవంబర్ డిసెంబర్ నుంచి రివిజన్ స్టార్ట్ చేస్తాము. First year revision, second year revision start చేస్తాము. ఎగ్జామ్ ప్యాటర్న్స్ ఏమో సిలబస్ని 4 పార్ట్స్గా విడదీస్తాము, విడదీసి దాన్ని ఎగ్జామ్ పెట్టేస్తాము. అదేవిధంగా లాస్ట్ మంత్ వచ్చేసి ఎగ్జామ్ కూడా నెంబర్ ఆఫ్ మోడల్ టెస్టులు పెట్టడం, నెంబర్ ఆఫ్ ప్రిపరేషన్స్ కూడా ఇవన్నీ చేయడం వల్ల కూడా విజయానికి దోహదమైందని అనుకుంటున్నాను. Thank you, thank you.
Nice sir, very great sir. మీరు ఎందుకంటే Plan of యాక్షన్తో కానివ్వండి, short term and long term గోల్స్తో కానివ్వండి. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఐఐటితో పాటుగా కూడా ఏంటంటే NEETకి సంబంధించి at the same time CLAT and also UPSC ఓరియంటేషన్తో గ్రామీణ విద్యార్థులకు చేయూతను అందిస్తూ, వాళ్ళు స్ఫూర్తి నింపుతూ, వాళ్ళని ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూ, ప్రభుత్వం నుంచి కావాల్సిన సహాయ సహకారాలను తీసుకుంటూ కూడా ఎంతో సేవ చేస్తున్నారు సమాజానికి కూడా.
అవును, correct. అదే కాకుండా సార్ ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు మాకు అందిన సమాచారం ప్రకారం 129 మెంబర్స్ iit లో ఆల్రెడీ జాయిన్ అయ్యారు.
ఫర్ that Okay okay
ఇంకా రావాల్సిన స్ట్రెంత్ ఉంది. లాస్ట్ year 100 మెంబర్సే, ఈసారి 129 పెరిగింది. ఇంకా రిజల్ట్స్ రావాలంది. అదేవిధంగా మెడిసిన్స్ మేము 200 మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Last year 150 members already medicine join అయ్యారు. ఈ సంవత్సరం 200 మెంబర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కాబట్టి ఇది మీ కూడా మేము ప్రౌడ్గా ఫీల్ కావడానికి అవసరం. తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన సహాయ సహకారాలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి యొక్క సహాయం మాకు చాలా బెనిఫిట్ అయింది. అదేవిధంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ బుద్ధప్రకాష్ గారు కానీ వారి యొక్క ప్రోత్సాహం కానీ, అలానే ఎప్పటికప్పుడే మమ్మల్ని సెక్రటరీ మేడం ప్రోత్సహించి ధైర్యం చెప్పి అన్నిటికీ విమర్శలు, సద్విమర్శలు ఏ వచ్చినా అన్నిటి తట్టుకొని నిలబడి మాకు వెన్నుదన్నుగా ఉండి ఆమె సపోర్ట్ చేయడం కూడా మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ విధంగా మేము ఈ హ్యాపీనెస్, సంతోషము ఇక మళ్ళీ రాదు మాకు. ఇంత అద్భుతమైన అవకాశం మాకు రావడం, మా స్టూడెంట్స్ మంచి విజయం సాధించి ముందు ముందు భవిష్యత్తులో కూడా, ఇప్పుడు ఇంతకుముందు మీరు ఏమే ఉంటారు, ఒక్కొక్క పిల్లల కోరికలు IASలు, IPS కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి సో భవిష్యత్తు మొత్తం మేము ఏదో ఒక రోజు కార్పొరేట్ని ఆల్రెడీ దాటిపోయాం. ఇప్పుడు corporate already 50,000 మంది ఎగ్జామ్ రాస్తే వాళ్ళు 500 మంది సీట్లు వస్తున్నాయి.
yeah,
కానీ మా దగ్గర 2,000 మంది రాస్తే ఆల్రెడీ మేము మొన్న 600 members JEE main qualify అయ్యారు ఆల్రెడీ. సో మేము తొందరలోనే 1:2కి నుంచి 1:1 కూడా వెళ్తామని కోరుకుంటున్నాం మేము.
nice sir.
Thank you, thank you,
ఏదైతే ప్రతి ఇద్దరు విద్యార్థుల్లో ఒకరు iit క్యాంపస్లోకి వెళ్తున్నారు అనమాట. సో దాన్ని ఏంటంటే ఇంకా 1:1 తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని చెప్తున్నారు. ఇంకా అట్ the same time NEETలో కూడా లాస్ట్ టైం 150 మంది సెలెక్ట్ అయితే ఇప్పుడు 200 మంది దాకా సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇటు ప్రతి ఎగ్జామినేషన్లో కూడా ఇంప్రూవైజేషనే కనిపిస్తోంది, ఎక్కడా తగ్గడం లేదు. సో ఆ యొక్క పేస్ అనేటువంటిది కంటిన్యూ చేస్తూ మరింత మంది విద్యార్థుల్ని మంచి యూనివర్సిటీస్కి పంపి వారిని దేశ అభివృద్ధిలో భాగస్వాములు చేస్తున్నందుకు మరోసారి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నాను సార్.
thank you.